శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం డెబ్భై నాలుగవ భాగము. తండ్రి మరణవార్త విని రాముడు మూర్ఛపోయాడు. సోదరులు ముగ్గురు విలపిస్తున్నారు. సీత దుఃఖిస్తోంది. కొంతసేపటికి తెలివి తెచ్చుకున్న రాముడు, వనవాసం ముగిసినా నేనింక అయోధ్యకు రాలేను. ఏమి ఉందని అయోధ్యకు రావాలి? అక్కడ ఎవరు నన్ను ఓదారుస్తారు? సీత, మీ మామగారు వెళ్ళిపోయారు. లక్ష్మణ, తండ్రి లేని వాడవయ్యావు. ఎంత దుఃఖవార్త చెప్పాడో చూడు ఈ భరతుడు అంటూ విలపించాడు. మధ్య మధ్యలో సీతను తానే ఓదార్చాడు. తర్పణాలకు కావలసిన సంభారాలు తీసుకుని నదీ తీరానికి సీతను ముందు నడవమన్నాడు. లక్ష్మణుణ్ణి అనుసరించమన్నాడు. ఆ వెనకాల తాను బయలుదేరాడు. తండ్రిని తలుచుకుంటూ మందాకినికి చేరుకున్నాడు. అందరూ దక్షిణాభిముఖంగా నిలిచి తర్పణాలు విడిచిపెట్టారు. రాముడు దోసిట్లోకి నీళ్లు తీసుకుని, తండ్రి రాజశార్దూల, నేను ఇస్తున్న ఈ విమల జల తర్పణం పితృలోకంలో నీకు చెందుగాక, అక్షయమగుగాక అని వదిలిపెట్టాడు. ఇంగుది బదిరి మిశ్రితమైన పిండాన్ని దర్భాల మీద వదిలిపెట్టాడు. తండ్రి, సంప్రీతుడివై ఇది భుజించు. మేము తింటున్నదే నీకు పెట్టాము. యదన్నః పురుషో భవతి తదన్నస్తస్య దేవత అన్నారు కదా అంటూ రోదించాడు. అందరూ మళ్ళీ పర్ణశాలకు చేరుకున్నారు. బోరున విలపించారు. ఆ రోదన ధ్వనులు అడవిలో మారుమ్రోగాయి. భరతుడు రాముణ్ణి కలుసుకున్నాడని సైనికులు గ్రహించారు. రాముణ్ణి చూడాలని ఆశ్రమం వైపు పరుగులు తీశారు. రథాశ్వగజ సైన్యమంతా రామాశ్రమం చేరుకుంది. అందరి ముఖాల్లోనూ కన్నీరే. రాముడు అందరినీ కౌగిలించుకున్నాడు.
తండ్రిలా తల్లిలా ఆలింగనం చేసుకున్నాడు. వశిష్ఠుడు ముందుండి రాజమాతలను తీసుకువస్తున్నాడు. మందాకినీ నది తీరం చేరారు. ఈ నదీ జలాలనే నీ కుమారుడు నా కుమారుడి కోసం రోజూ తీసుకువెడుతూ ఉంటాడు కాబోలు అని కౌసల్య సుమిత్రతో అంది. దర్భలపై ఉంచిన పిండం చూశారు. ఇది రాముడు దశరథుడికి ఇచ్చింది. అంతటి మహారాజు నేలపై పెట్టిన ఇంగుదీ పిండాన్ని తినవలసి వచ్చిందా అని విలపించింది. ఆశ్రమం చేరుకున్నారు. సర్వభోగాలు విడిచిపెట్టి తపస్విలా ఉన్న రాముణ్ణి చూస్తూనే రాజమాతలందరూ భోరున దుఃఖించారు. రాముడు అందరినీ ఓదార్చి పాదాభివందనం చేశాడు. భరత, రాజ్యం వదిలిపెట్టి జటాజీనధారివై ఈ అరణ్యానికి నువ్వు ఎందుకు వచ్చావో తెలుసుకోవాలని ఉంది అన్నాడు రాముడు. భరతుడు నమస్కరించి సమాధానం చెప్పాడు. తండ్రిగారు పుత్రశోకంతో స్వర్గస్థులయ్యారు. నా తల్లి కైకేయి వల్ల ఈ మహాపాపం జరిగింది. నరకానికి పోతుంది. నేను నీకు దాసుణ్ణి. పట్టాభిషిక్తుడివై నన్ను అనుగ్రహించు. ఈ తల్లులు, ఈ ప్రజలు అందరూ ఇందుకోసమే నీ దగ్గరకు వచ్చారు. వంశక్రమాన్ని, ధర్మాన్ని ఆలోచించి అంగీకరించు. రాజ్యం గ్రహించి అనుగ్రహించు. భూదేవికి వైధవ్యం తప్పించు. ఈ మిత్రులందరితోనూ కలిసి నేను శిరసు వంచి యాచిస్తున్నాను. నేను నీ శిష్యుణ్ణి, నీ దాసుణ్ణి, అనుగ్రహించు. పితృపితామహుల నుంచి అనుసరించి వస్తున్న ఈ పూజ్యులైన మంత్రిమండలి ప్రార్థనను తిరస్కరించకు. అప్పుడు రాముడు, భరత, నీ వంటి ఉత్తముడు రాజ్యం కోసమని పాపం ఎలా చేస్తాడు? నీ వల్ల రవ్వంత కూడా దోషం లేదు. బాల్యం వల్ల నిందిస్తున్నావు కాని కైకేయి కూడా నింద్యురాలు కాదు. తండ్రి మీద నీకు ఎలాంటి గౌరవం ఎంతకాలం ఉంటుందో అలాంటి గౌరవమే అంతకాలమూ తల్లి మీద కూడా ఉండాలి. ధర్మశీలురైన తల్లిదండ్రులు ఇద్దరూ నన్ను అడవులకు పొమ్మన్నారు. నేను మరొకలా ఎలా చేస్తాను? నువ్వు అయోధ్యలో రాజ్యం చెయ్యాలి. నేను వల్కలాలు ధరించి అడవిలో ఉండాలి. ఇలా విభాగం చేసి ప్రజలందరి ఎదుట నియమించి మహారాజు దివంగతుడయ్యాడు. ధర్మాత్ముడైన మహారాజు లోకగురువు. ఆయనే ప్రమాణం.
తండ్రి విభాగించి ఇచ్చింది ఇచ్చినట్టు స్వీకరించి అనుభవించడం మన కర్తవ్యం. నన్ను పద్నాలుగేళ్లు అరణ్యవాసం చెయ్యమన్నాడు. అదే పరమాత్మకు కూడా ఇష్టమని విశ్వసిస్తున్నాను. సూర్యాస్తమం అయ్యింది. దుఃఖంతోనే రాత్రి గడిచిపోయింది.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.